విషయం తెలియనంత వరకు ఏ ప్రాబ్లం లేదు కానీ ఇప్పుడు నీకు విషయాలన్నీ గుర్తొస్తున్నాయి కన్ఫ్యూజన్ లో ఉంది మరి ఇప్పుడు ఏం నువ్వేమీ చేయక్కర్లేదు రిలాక్స్ బ్లడ్ వామిటింగ్ అనేది చాలా నార్మల్ సింటమ్ బట్ విల్ సాట్ డాక్టర్ నోజ్లో నుండి బ్లీడింగ్ అవడం అనేది నార్మల్ విషయమా లేక పేషెంట్ భయపడకూడదని అలా చెప్పారా అసలు ఈ బ్లీడింగ్ దేనివల్ల జరిగింది డాక్టర్ దీన్ని నేల కేసు కొడుతూ ఓకే డోంట్ స్టాప్ అది చేస్తూనే బాల్ విసిరేసి క్యాచ్ పట్టుకుంటాస్ చూసారుగా మీ రెండు చేతులకి రెండు డిఫరెంట్ యాక్షన్ కమాండ్స్ ఇవ్వడంతో మీ బ్రెయిన్ ఎలా కన్ఫ్యూజ్ అయిందో సర్కస్లో జిమ్నాస్టిక్స్ జగ్లింగ్ యాక్రోబ్యాట్స్ ఇవన్నీ చేసేవాళ్ళు కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి బాడీని మైండ్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు అలాంటిది ఒకే బ్రెయిన్కి ఇద్దరు వ్యక్తుల జ్ఞాపకాలు ఇమోషన్స్ రిషికుండే భయం అర్జున్కుండే కోపం బాధ ఇలా అన్ని రెండు రెండు ఇన్స్ట్రక్షన్స్గా వచ్చి మీద పడితే ఆ బ్రెయిన్ ఎలా తట్టుకుంటుంది ఫస్ట్ టైం రిషి ప్రాణాలకి ప్రమాదం ఉందని కంగారు పట్టాం కానీ విషయాన్ని వాళ్ళకి చెప్పలేకపోయాను అందుకే వే ఓ బిగిన్ విత్ యాక్చువల్లీ రిషి బ్రెయిన్ కొలాబ్స్ అయింది నోస్లోంచి బ్లడ్ వస్తుంది ఇలా ఇంకా రెండు మూడు సార్లు జరిగితే రిషి లైఫ్ రిస్క్ రిలాక్స్ ప్లీజ్ డోం వారీ విల్ ఫైండ్ అ సొల్యూషన్ మీరు ఎలా చనిపోయారు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయితే కారులో రెండు మిర్రర్స్ ఒకేసారి ఎలా పగిలిపోతాయండి పగిలిపోయిన బీరు బాటిల్స్ స్పాట్ లో ఎలా ఉంటాయండి మీరు మందు కొట్టి కారు తోలారా లేదా మిమ్మల్ని ఎవరైనా అడ్రస్ చేశారా అండి సార్ నాకు ఒకే ఒక చిన్న డౌట్ సార్ భయ్యా మొత్తం అని చెంది మనమే చెప్పామంటే సరేం పీకుతారు తమ్ముడు ఏం పీకాలో ఏం పీకూడదో నాకు బాగా తెలుసుండి దయ్యం కదా అని వదిలేస్తున్నా లేకపోతే ఈ ఋషులు బొక్కలో చూసి గుజ్జు గుజ్జు దేవుడా వీడు దయ్య వద్ద విషయం మర్చిపోయారేంటి ఏంటి బయో అయినా కామెడీ పీస్ లాగా మాటలతో భయపెడితేనే జెర్సీ తెచ్చాడు ఈయన మనకి ఏసప్ చెప్తే ఇంకా తెల్లనట్టే ఏమయ్యా అసలు నువ్వు దైయమేనా దైవం అంటే ఎవడైతే తన మీద ప్రతీకారం తీర్చుకున్నాడో వాడి మీద పగబట్టి వాడి మీదే ప్రతీకారం నిల్చుకొని వాడు పేగులు కోసి మెడలో వేసుకోవాలి అంతే కానీ నేనైతే హెల్ప్ చేయటానికి వచ్చి ఎగ్గే చేయటానికి వస్తే నా బెదికే వస్తారా ఇజగో ఋషి వీడికి నీ బాడీలోంచి బయటికి వెళ్ళే ఉద్దేశం లేదు నా మాట విను వెళ్ళిపో వెళ్ళిపో ఆ ఏంటి రౌడీవా భయపెడతావా ఏమన్నానో రిపీట్ చేయమంటావా దయచేసి బయటికి వెళ్ళి అన్నారు ఇది కూడా తప్పేనా పదరిషి నీకప్పుడే చెప్పానా పోలీసుతో పని అవదని ఇంతేలే పోలీసుల బతుకులు ఇవి ఏనాడు బాగుపడని జాబులు ఏమయ్యా మూర్తి ఆ అర్జున్ కేసు డీటెయిల్స్ నాకు అర్జెంట్ గా కావాలి ఆ కేసుకు సంబంధించిన పూర్తి రిపోర్టు అరగంటలో నా టేబుల్ మీద ఉండాలి కారు బ్రేక్ కండిషన్ ఎలా ఉందో అది పర్ఫెక్ట్ గా తెలుసుకోవాలి పోస్ట్ రిపోర్ట్ రెడీ అయ్యింది సార్ అతను ఋషి బడిలోకి వెళ్ళిన దగ్గర నుంచి ఎక్కడెక్కడికి వెళ్తున్నాడో తరోగా చెక్ చేయండి ఒకవేళ నా గెస్సు కరెక్ట్ అయితే వాడిని ఏదో ఒక చంపేసి ఉంటుంది ఏ ఒక్క ఎవిడెన్స్ ని మిస్ చేయకండి మీకు ఎన్నిసార్లు చెప్పాలి సార్ నాకు ఇన్వెస్టిగేషన్లో ఏ ఇంట్రెస్ట్ లేదు సార్ నేను చెప్పి బండా సరే ఎక్కడ సార్ నుంచి పోకాడే కాక మనం డాక్టర్ ఈశ్వర్ కానీ ఫస్ట్ టైం నా కెరీర్ లో ఒక సర్జరీ కోసం ఇంత నర్వస్ గా ఫీల్ అవుతున్నాను. ఇట్స్ ప్రాబ్లీ బికాజ్ ఐ లుకింగ్ ఇంటు దిస్ కేస్ పర్సనల్లీ సో డాక్టర్ మీరు నన్ను చేయమంటున్న సర్జరీ కాంప్లికేటెడ్ మాత్రమే కాదు ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఒక మనిషి బ్రెయిన్ లో ఇద్దరి మెమరీస్ ఒకేసారి యాక్టివ్ ఉండడం ఇట్స్ హైలీ ఇంపాసిబుల్ డాక్టర్ మీరు ఆ సూపర్ナチュラル విషయాని సైన్స్ తో ట్రీట్ చేయమంటున్నారు అంతే కాదు బ్రెయిన్ సెల్స్ నర్వ్స్ అండ్ టిష్యూస్ కంప్లీట్ గా డ్యామేజ్ అయిపోయాయి ఐ ఐ డోంట్ ఈవెంట్ అండర్స్టాండ్ హౌ ఈస్ అ లైవ్ టు బి వెరీ ఆనెస్ట్ విత్ ది డాక్టర్ ఈ సర్జరీ సక్సెస్ అవడానికి ఛాన్సెస్ టెన్ పర్సెంట్ కూడా లేదు అది మాత్రమే కాదు కృషి ప్రాణానికే ప్రమాదం అవచ్చు దెన్ ఎట్సప్ట్ యూ యు నో వాట్ డాక్టర్ ఈశ్వర్ మనం ఈ సర్జరీ చేయకపోయినా మ్యాక్స్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఈస్ వాట్ హిల్ సర్వైవ్ సో వి మై టైస్ విల్ టేక్ అండ్ బిలీవ్ దట్ మిరాకల్స్ టు ఇట్ డాక్టర్ లెట్స్ గివ్ ఇట్ అట్ డాక్టర్ ఈశ్వర్ అని చాలా ఎఫిషియెంట్ ఆయన ఒక చిన్న సర్జరీ చేస్తాడు రిషి మెదడుకి దాని తర్వాత నువ్వు వాడి మెమరీ నుండి అవుట్ అయిపోతావు వీలైనంత తొందరగా సర్జరీ ఏదో చేయండి డాక్టర్ రిషి వాళ్ళ ఫ్యామిలీ చాలా టెన్షన్ పడుతున్నారు బాగా పీస్ఫుల్గా ఉంటారు దీంతోనా చాప్టర్ ఛాప్టర్ కదా డాక్టర్ ఓయ్ నువ్వు నన్ను బటర్ఫ్లై పిలిచి ఎన్ని రోజులైందో తెలుసా నువ్వు నన్ను బటర్ఫ్లై అని పిలిచి ఎన్ని రోజులైందో తెలుసా మాధవి కొంచెం కడుపులోకలా ఉంది టెన్ మినిట్స్ వచ్చేస్తాను ఎక్కడికి బాత్రూంకే ఇప్పుడే వచ్చేస్తాగా టెన్ మినిట్స్ ప్లీజ్ ప్లీజ్ సారీ సారీ త్వరగా రా. నేను చేసి తప్పో రేటో తెలీదు అని ఒకసారి నమ్మండి నా వల్ల మీకు ఏ ఇబ్బంది రాదు చిన్న డిస్టర్బెన్స్ ఇప్పుడు ఓకేనా ఇప్పుడు మొత్తం సెట్ అయింది ఓ బట్ట బెస్ట్ థింగ్ టు హ్యాపన్ టు మీ ఐ లవ్ యూ రా కృష్ణయ్య రా రా కృష్ణయ్య మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు సన్నా జాజి అల్లుకున్న రోజు జీపెకరా ఎర్రి పప్ప అది కాదు సార్ వాట్ ఐఎమ్ సెయింగ్ ఈ రోజు ఆపరేషన్ పెట్టుకుని ఇప్పుడు పోస్ట్ పోన్ ఉంటే రేపు చేసుకోండి సార్ అర్జున్తో మాట్లాడడానికి నాకు ఒక గంట కావాలి ఓకే